మొదటిగా ఈ అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరచుకుంటూ చేరవచ్చినటువంటి సహోదరి సహోదరులకు, అలాగే సేవకులకు, నాతోటి ప్రతి ఒక్కరికి కూడా క్రీస్తు ప్రభు నామమున వందనండి. అందరికీ కూడా వందనం తెలియపరుచుకున్నాను. ఇప్పటి వరకు కూడా మన సహోదరులు ఇరువురు కూడా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించున్నారు. ఏక ప్రేమ, ఏక మనసు కలిగి ఉండాలనే విషయాన్ని సహోదరులు మనకెంతో చక్కగా వివరించున్నారు. అందుని బట్టి సహోదరులు కూడా ప్రభు నామమున వందనం తెలియపరుచుకున్నాను. ఈ సందర్భంలో నేను కూడా ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈరోజు ఒక చిన్న విషయం ఏంటంటే, క్రీస్తు యొక్క వ్యద వృధా చేస్తున్నావా, ఉపయోగించుకుంటున్నారా? క్రీస్తు యొక్క వ్యద ఉపయోగిస్తున్నారా, దాన్ని వృధా చేస్తున్నారా అనే దాని గురించి ఆలోచించారు. వ్యద అనగా బాధ, క్షోభ, వేదన, అలాగే ఇలా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని విషయాలు వ్యాకులత, క్రీస్తు ప్రభు పడిన బాధ అనేవి కూడా మన విషయంలో జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే ఈ యొక్క వ్యధ అనేది అంటే క్రీస్తు ప్రభు పడిన బాధ అయితే కానివ్వండి, వేదన అయితే కానివ్వండి, వ్యాకులత కానివ్వండి, శ్రమ కానివ్వండి, శోధన కానివ్వండి, ఇబ్బంది కానివ్వండి, ఏవైతే ఉన్నాయో ఆ ప్రభువారు పొందిన ప్రయాస వ్యర్థమవుతుందా లేదంటే దాన్ని ఉపయోగించుకుంటున్నామా అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన కలిగి ఉండాలి. ఒక విషయాన్ని మనం చదువుకొని పాఠ్యాంశంలోకి మనం వెళ్దాము. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం కనుక మనం చదువుకుంటే ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు. ఏంటంట పౌలు గారికి ఏమన్నాడు? నా మనస్సులో నాకు బహు దుఃఖము, నా హృదయంలో వేదన, వేదన పడుతున్నాడంట పౌలు గారు. దేని కొరకు? దేని కొరకు ఆయన వేదన పడుతున్నాడు? క్రీస్తు పడిన పాటల్లో కొదువైన వాటిలో నా వంతు నేను పనిచేస్తున్నాను అంటాడు. ఫిలిప్పీ పత్రికలో మనం చదువుకుంటే అక్కడ ఉంటుంది, క్రీస్తు పడిన పాటలు కొదువైన వాటి కొరకు నా వంతు నేను సంఘం కొరకు ప్రయాసపడుతున్నాను అనే విషయాన్ని చెప్తాడు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, క్రీస్తు అయితే సావైతే లాభము అన్నాడు. ఇంకో మాట అంటాడు, నేను పడిన ప్రయాస వ్యర్థమైపోతుందేమో అని నాకు భయం వేస్తుంది అంటాడు. ఎవరి విషయంలో? మీ విషయంలో. ఫిలిప్పీ సంఘంలో నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో చెప్తారు ఆ విషయాన్ని. ఏమంటాడు అక్కడ ఆయన? నేను గలతీ పత్రిక సారీ గలతీ పత్రిక నాలుగు పదకొండులో ఉంటుంది.
నేను మీ విషయమై పడిన ప్రయాస వ్యర్థమైపోతుందేమో అనే విషయాన్ని పౌలు గారు బాధపడుతూ చెబుతాడు. అంటే మరి పౌలు గారే అంత బాధపడితే ఏది సంఘాన్ని గురించి, సహోదరుల గురించి, సహోదరుల గురించి క్రీస్తు పడిన బాధని ఆయన తెలుసుకొని ఆయన అనుభవించాడు కనుకే, ఆయన పడిన పాటలు కుదురుడు ఈయన పనిచేశాడు కనుకే ఈయన కూడా ఏమనిపిస్తుందంటే నాకు కూడా మీ విషయమై భయం వేస్తుంది. మీరు ఒకవేళ ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. గలతీ పత్రిక మనం చదువుకుంటే మనం అక్కడ చూడగలము, వాళ్ళందరూ కూడా మరలా ఏదైతే విడిచిపెట్టారో దాని కొరకే మరలా వాళ్ళు పరుగులు తెస్తున్నారు. అమావాస్యలని, పండగలని, ఉపవాసాలని అలా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని మళ్ళా మూలపాఠాలు తట్టు అంటే వెనకడుగులు వాళ్ళు వేస్తూ ఉన్నప్పుడు పౌలు గారు ఆ విషయాన్ని ఆ పత్రికని గలతీ పత్రిక రాసినట్లు మనము చూడగలము. మరి పౌలు గారే అంత బాధపడితే ఆయన పడిన ప్రయాస సంఘం గురించి మరి క్రీస్తు ప్రభు వారు క్రీస్తు ప్రభు వారి బాధ ఎలా ఉంటుంది? మరి ఆయన ఎవరో? దేవుని కుమారుడు, దేవుడై ఉన్నాడు. పరలోకంలో తండ్రితో కూడా ఉండుట విడిచిపెట్టుకోవడని భాగ్యమని ఎంచుకోలేదంటాడు. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం నుంచి మనం చదువుకుంటే ఆ విషయాలు అక్కడ ఉండి, ఆ క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా
ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహిమైశ్వర్యమును
అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబోవు యుగములలో
ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టుకోవడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. ఎవరంట క్రీస్తు ప్రభువారు? దేవుని దగ్గర ఉన్నాడు ఆయన, పరలోకం ఆయన, పరలోకంలో తండ్రి కుడిపార్శ్వన ఆయన ఉన్నాడు, ఆయన దేవుడై ఉన్నాడు. మనం చదువుకుంటాము ఆది కాండంలో మనం చదువుకుంటాము ఒకటో అధ్యాయంలో, యోహాను సువార్తలో మనం చదువుకుంటాము, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అనే విషయాన్ని చదువు. అంటే ఆయన దేవుడై ఉన్నాడు, తండ్రి అయిన దేవుడే. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు, నా దేవా అంటాడు. మొదటి అధ్యాయంలో హెబ్రీ రాసిన మొదటి పత్రిక హెబ్రీ పత్రికలో మొదటి అధ్యాయంలోనే అంటాడు నా దేవా అనే విషయాన్ని యేసుక్రీస్తు ప్రభు గురించి దేవుడే నా దేవా అంటాడు ఆయన. అంటే ఆయన అంత అద్వితీయ దేవుడైన ఆయన ఎందుకొరకు వచ్చాడంట? మానవులమైన మన కొరకు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరి అంత గొప్ప అవకాశం విడిచిపెట్టి ఎందుకు వచ్చాడు ఇక్కడికంటే మన కొరకు అనేది మనం చూస్తున్నాం. మరి మన కొరకు ఆయన పడిన పాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనము ఉపయోగించుకుంటున్నామా?
ఈ నామమునే మీకు రక్షణ కలగదు కలుగు, ఈ నామం తప్ప ఇంకే నామం కూడా మీ రక్షణ అనేది లేదు అని చెప్పి అన్నాడు. మరి ఆ నామాన్ని కలిగిన మనము, ఆ నామం కింద ఉన్న మనము దాన్ని ఎలా ఉపయోగించుకుంటాం అనేది ప్రతి ఒక్కరూ కూడా పరిశీలన అనేది చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఫిలిప్పీ పత్రికలో ఆయన ఏమంటే తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడు ఆయన? మరణము పొందినంతగా ఆయన తగ్గించుకున్నాడు. ఆయన ఎవరో? దేవుని కుమారుడు, దేవుడయ్యి ఉన్నాడు. సర్వభూమి కూడా ఆయనది. కొరింథీ రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు ఆయన, ఆయన ధనవంతుడయ్యుండి మన దారిద్ర్యం వలన మనము ఐశ్వర్యవంతులు కావాలని ఆయన మన నిమిత్తము దరిద్రుడయ్యాడు. అంటే ఆయన భూమి మీద జీవించిన కాలంలో ఎంత పేదవాడిగా ఆయన జీవించాడంటే ఎవరు కూడా నాకు ఈ అవకాశం లేదు కాబట్టి నేను దేవుడి దగ్గరికి రాలేకపోతున్నాను అని అనడానికి అవకాశం ఎవరికి కూడా లేదు. ఎందుకంటే క్రీస్తు ప్రభు వారు కూడా ఏమీ కూడా లేదు. పక్షులకి గూళ్ళు ఉన్నాయి కానీ ఎవరికి ఏం లేదంట, మనిషి కుమారుడు తలదాల్చడానికి స్థలం కూడా లేడు. అంత రిక్తునిగా ఆయన తగ్గించుకొని, అంత గొప్పవాడైనప్పుడు కూడా అంతగా తగ్గించుకొని దీనుడే మన దగ్గరికి వచ్చాడే. మరి ఆయన ప్రయాసని మరి మనం ఏం చేస్తున్నాము? ఎస్, నిజమే నేను క్రీస్తుని నమ్ముకున్నా, నిజమే నేను విశ్వాసిని, నిజమే నేను సేవకుడిని, నిజము మా కుటుంబం అంతా దేవుడంటే భయభక్తి కలిగి ఉన్నాము అని మనం అంటున్నాం. కానీ మరి నిజమే వీళ్ళు నా బిడ్డలే, అవును నిజమే వీళ్ళు నా సహోదరులే, నేను పడిన ప్రయాసను వీళ్ళు అనుభవించారు, దాన్ని గుర్తెరిగారు, కాబట్టి వాళ్ళకి నేను నెమ్మదినే కలగజేయాలి. మరి వారి కొరకు విశ్రాంతి నేను దాచిపెట్టించాను, ఆ విశ్రాంతి వీళ్ళు పొందుకునేటట్టుగా వాళ్ళని నేను అక్కడికి తీసుకెళ్ళాలి అనే విషయాన్ని ప్రభువారు మన పట్ల కలిగి ఉన్నాడా? ప్రభువారు కలిగి ఉన్నాడా? మనం చేసే పనిని బట్టి, మన ప్రయాసను బట్టి దేవుడు మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు అనే విషయాన్ని అక్కడ తెలియజేస్తుంది. ఉదాహరణకి మనం విషయం చదువుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి గురించి హెబ్రీ గ్రంథకర్త రాస్తూ అంటాడు. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం గురించి మనం చదువుకున్నట్లయితే ఆయన ఎలా ఎలా ఉన్నాడంటే ఆయన ఎంతగా విధేయత చూపించాడంట, శరీరధారి యొక్క దినములలో మహారోదనముతోను వేదనతోను కన్నీళ్లు విడుచుచు తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చెల్లించి ఆయన అంగీకరింపబడ్డనే విషయాన్ని తెలియపరుస్తాడు.
మహారోదనము, కన్నీళ్లు తను మరణం ప్రార్థనలు యాచనలు సమర్పించి.
అంటే ఆయనకు అధికారం లేదా? మరణం నుంచి తప్పించుకున్నాడు ఆయన. సహోదరులు అందరూ తెలియపరిచారు. మన సోషల్ మీడియాలో కానీ మనం చాలా మంది ఏం చేస్తారంటే, మనం ఎంతమంది కాబడైనా ఆ మూడు వేలు పీపుల్ రాలేకపోయాడా అని.
ఇంతమంది లోకరక్షకుడు అన్నారు, ఆయన ఆ మూడు పీకలు పీక్కొని రాలేకపోయాడా అని. ఆయన ఆ మూడు మూడు ఆ మూడు పీకలే కాదు, అవసరమైతే ఆయన మరణాన్ని కూడా పొందకుండా ఉండగలడు. కానీ ఆయనకు అధికారం ఉంది. కానీ ఎందుకు ఆయన చేశాడంటే, ఆయన అలా చేయకపోతే ఈ రోజున మనకి ఇది లేదు, ఈ జీవితం మనకి ఉండదు. ఈ రోజున దేవుని గురించి మనం తెలుసుకున్న వాళ్ళమే కాదు, దేవుని పేరిట ఇక్కడ కూడుకొని ప్రభువును స్తుతించే వాళ్ళమే కాదు. అందుకనే ప్రభువారు మనందరి నిమిత్తమే ఆయన అలాగా తగ్గించుకుని అలా ఉన్నట్లుగా మనము చూడగలము. అలాగా ఆయన తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చి ఆయన ఎందరైతే అంగీకరిస్తారో వారందరికీ కూడా నిత్యరక్షణకు కారకుడయ్యాడు. అదే హెబ్రీ పత్రిక తొమ్మిది పది పదకొండు వచనంలో ఆయన అక్కడ తను ఎందరైతే అంగీకరించారో వారందరికీ కూడా నిత్యరక్షణ కలగజేయడానికి ఆయన అధికారాన్ని కలిగి ఉన్నాడు అనే విషయాన్ని అక్కడ మనము చూడగలము. అంటే ఇప్పుడు క్రీస్తు యొక్క సమాధి మరణ పునరుద్ధానాన్ని, అంటే ఆయన పడిన బాధని వ్యధని ఏదైతే ఉందో దాన్ని మనం ఉపయోగించుకొని చా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా క్రీస్తుని అంగీకరించి బాప్తిసం పొంది సంఘంలో రాజ్యంలో చేర్చబడిన వాళ్ళమే అందరం కూడా, మినిమం మ్యాక్సిమం అందరం కూడా అందులోనే ఉన్నాం. మనందరం కూడా ఏం చేసాము, ఆయన యొక్క శిలువ మరణం ద్వారా ఆయన పడిన వ్యధని గుర్తించి మన రక్షింపబడిన వారి దృష్టిలోకి మనం కూడా చేర్చబడ్డాము. మరి బయట వాళ్ళ సంగతి మనకు వద్దు, మనమే ఆ వ్యధని ఆ వ్యధని గుర్తించిన మనమే దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా లేదా అనే విషయాన్ని ఒక రెండు విషయాలు మనము ఆలోచించేద్దాము. మనం చదివినట్లయితే ఉదాహరణకి యేసుక్రీస్తు ప్రభు వారితో పాటు మూడున్నర సంవత్సరాలు తిరిగి ఆయనతో పాటు ఉండి ఆయనతో పాటు తిని ఆయన సంగతి అన్నీ కూడా తెలుసుకున్న వ్యక్తే ఆయన్ని ఏం చేశాడు? ఆయన్ని అందరూ కూడా అసలు ఆయన పేరు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. ఏమంటారు ఆయన్ని? ద్రోహి అని అంటారు. ఏ విషయంలో ఆయన ద్రోహి? ఏం చేశాడని ద్రోహి అయ్యాడు ఆయన?
క్రీస్తును అప్పగించాడు.
యేసుక్రీస్తు ప్రభువారిని కేవలం ముప్పది వెండి నాణ్యాలకి పంపించారు. అందుకనే ఆయన్ని మనము ద్రోహి అని మనం అంటున్నాము. గ్రంథం కూడా అదే విషయాన్ని తెలియపరిచింది. ఇప్పుడు ఆయన ద్రోహి అని మనం అన్నాం. ఆయన ముప్పది వెండి నాణ్యాలు అంటే ఆయన ఉన్న టైంలో చాలా గొప్ప ధనమే. మరి మరి ఈ రోజున ఆయన వ్యధని ఉపయోగించుకున్న మనము కేవలం మూడు వందల కోసం, ఐదు వందల కోసం, వెయ్యి రూపాయల కోసం క్రీస్తు నమ్మట్లేదా? అమ్ముతున్నామా లేదా? ఆదివారం రోజు వెళ్తే పనికి ఐదు వందలే, ఆదివారం వస్తే వెయ్యి రూపాయలు. అయ్యా అర్జెంటు పని, ఈ ఒక్కరోజు సాయంత్రం వస్తాం, సాయంత్రం మా కొరకు ఆరాధన పెట్టండి అనేవాళ్ళు లేరా? ఉన్నారా లేదా? మాకు చాలా బిజీగా ఉందండి, ఉద్యోగంలో సెలవులు ఇవ్వట్లేదు కాబట్టి ఈవినింగ్ వస్తాం మేము అనేవాళ్ళు ఉన్నారా లేదా?
మరి యోధానే ముప్పై వెండి నాణేలకు ద్రోహి అని అంటే మరి మనం ఎలా మనల్ని ఎలా మనం ఉపయోగించుకుంటాడు ఆయన? మనల్ని ఇంకెంత పేరు పెడతారు మనకైనా? డబ్బు కొరకు అమ్మేస్తారు, సమయాన్ని దొంగిలిస్తున్నాం, ధనాన్ని ఆయనకి ఇచ్చవలసిన ధనాన్ని మనం దోచుకుంటున్నాం, సమయాన్ని దోచుకుంటున్నాం. ఆయన మీరు భూమి మీద జీవించున్నంత కాలము కూడా మనం ఎవరమే విలువ పెట్టి కొనబడిన వారిని. పౌలు గారు కొరింథీ పత్రికలో అంటాడు, మీ దేహము మీది కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. ఎప్పుడు? క్రీస్తు రక్తంలో మనం కడగబడిన కాడ నుంచి. మరి అప్పటి నుంచి నీ దేహాన్ని దేవుని కొరకు అర్పిస్తున్నావా? దేవుని కొరకు నలగొట్టబడుతుందా నీ దేహము? నీ కుటుంబం దేవుని కొరకు పనిచేస్తుందా? నువ్వు పనిచేస్తున్నావా అనే విషయాల గురించి ఇలాగ మనం ఆలోచన చేసుకుంటే మరి క్రీస్తు పడిన వ్యధ ఏదైతే ఉందో అది మన జీవితంలో వృధా అవుతుందా, ఉపయోగించుకుంటున్నామా అనేది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ యోధా గారి గురించే నువ్వు ద్రోహి అని అంటే మరి ఈ రోజున అనేక మంది ఏం చేస్తున్నారో తెలుసా? ఏం చేస్తున్నారంటే హెబ్రీ రాసిన పత్రికలో కనుక మనం చదువుకున్నట్లయితే హెబ్రీ రాసిన పత్రికలో ఆయన ఒక విషయం చెబుతూ అది మీకే వదిలేస్తాను అంటాడు. మీకు ఎంత శిక్ష అది మీకే నేను వదిలేస్తాను అంటాడు. ఏంటంట? హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఆరు వచనం నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఆరు వచనం నుంచి మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపమునకు బలి ఇకను ఉండదు, కానీ న్యాయపు తీర్పునకును భయముతో ఎదురు చూచుటయు విరోధులను దహింపబోవు తీక్షణమైన అగ్నియు ఇకను ఉండును అనే విషయాన్ని చెబుతున్నాడు.
మనం అనుభవ జ్ఞానం బుద్ధిపూర్వక పాపమునకు న్యాయం భయముతో విరోధులను
ఏంటంటే ఒక వ్యక్తి సత్యమును గురించిన అనుభవ జ్ఞానం పొందిన తర్వాత, అంటే క్రీస్తుని గురించి తెలుసుకొని, నీ రక్షణ గురించి నువ్వు తెలుసుకొని, నువ్వు ప్రభువుని అంగీకరించి సువార్తకు విధేయుడయ్యి బాప్తిసం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా నువ్వు పాపం చేస్తే నీకేముండదనక ఇక ఏముండదు, ఇక తీర్పే ఇక నీకు. ఎందుకని చెప్తున్నాడంటే కింద వచనంలో చెప్తున్నాడు, ఇరవై ఏడు వచనంలో ఏమన్నాడైనా ఉదాహరణకి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎవడైనా ధర్మశాస్త్రం ప్రకారముగా ఇద్దరు ఇద్దరు ముగ్గురు నోట ఎవడైనా ఆరాధించినట్టు తెలిసినట్లయితే ఏం చేయాలంటే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయమన్నాడు. ఎవడైనా ధర్మశాస్త్రం మీరితే ఇద్దరు ముగ్గురు సాక్షులు చాలు, ఇద్దరు ముగ్గురు. ఉదాహరణకి నేను ఆరాధనకు మానేశా శనివారం నాడు, ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం మన ఏ డేవిడ్సన్ గారు యేసువాదం కలిసి అదిగో రవి రాలేదని చెప్పి చెప్పారనుకోండి, ఏం చేసేవాళ్ళు? తీసుకెళ్ళి నుంచోబెట్టి రాళ్లతో కొట్టి చంపేసేవాడు. అంత తీక్షణమైన శిక్షనే విధించేవాడు. మరి ఇప్పుడు ఇప్పుడు అది ఉందా? ఇప్పుడు ఆ భయం లేదు కాబట్టి ఎలా ఉంటున్నాం అంటే కుదిరితే వస్తాము, కుదరపోతే లేదు. ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, విందులు, వినోదాలు, ఆహ్లాదకరంగా మనం జీవించడానికి వాటికే మనకు సమయం సరిపోతుంది. కానీ దేవుని పనికి సమయం అనేది చాలు. అందుకనే కింద ఇంకో క్వశ్చన్లో ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తున్నాడు ఆయన, ఇరవై తొమ్మిదో వచనంలో అంటున్నాడు, ఇట్లుండగా, ఎట్లుండగా పైన చెప్పినట్లుగా సత్యం గురించి అల్పజ్ఞానం పొందిన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేసినప్పుడు నీకు శిక్ష ఉంది తప్ప తీర్పు కొరకు ఎదురు చూడాలి.
ఇట్లుండగా దేవుని
నీకు ఉదాహరణ ఎందుకు చెప్తున్నానంటే, ధర్మశాస్త్రం మీరినప్పుడు అక్కడ చంపేశారు, వారికి ఆ శిక్ష అక్కడ అయిపోయింది. ఆ తర్వాత కొట్టాడు, చచ్చిపోయాడు, అక్కడ తప్ప అయిపోయింది. కానీ ఇప్పుడైతే ఏమనంటే ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి, అంటే నిన్ను పరిశుద్ధునిగా తీర్చిన రక్తము, నిన్ను పాపాల నుంచి నీ పాపాలు కడిగేసిన రక్తాన్ని నువ్వు అపవిత్రమైనదిగా ఎంచినప్పుడు ఏం చేస్తున్నావు?
దేవుని పాదములతో తాను పరిశుద్ధపరచు
నువ్వు బుద్ధిపూర్వకంగా పాపం చేసినప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే క్రీస్తు రక్తము నన్ను పరిశుద్ధపరచలేదు అనేదాన్ని నువ్వు చేస్తున్నావు. ఇంకా అంతకన్నా ఘోరమైన పదం అక్కడ వాడాడు, అది చాలా ఘోరంగా ఉంటుంది. దానికి ఎంత శిక్ష అన్నాడంటే క్రీస్తును పాదాలతో తాకినట్లు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. కింద అదే ఇరవై తొమ్మిది వచనంలో చివరి భాగంలో అదే ఉంటుంది, ఆయనను పాదాలతో తాకినట్లు అనే విషయాన్ని చెప్తూ, మరి వారికే అంత శిక్ష ఉంటే మరి దేవుని కుమారుణ్ణి అంటే దేవుణ్ణి ఆయన కుమారుణ్ణి నిన్ను పరిశుద్ధపరిచిన రక్తాన్ని నువ్వు అపవిత్రమైనది ఎంచి నువ్వు చేసినట్లయితే, నువ్వు అంత ఘోరమైన పాపం చేస్తే నీకెంత ఘోరమైన శిక్ష ఉంటుందో ఒకసారి నువ్వు నువ్వే ఆలోచన చేసుకో, నిన్ను నీవే పరిశీలన చేసుకో. ఇంట్లో తల్లిదండ్రులు ఏదైనా పని చెప్పారనుకోండి, మనం వినలేదనుకోండి, ఏదో బెత్తం పెట్టి రెండు దెబ్బలు, చేయి పెట్టి రెండు దెబ్బలు కొట్టేస్తే సరిపోదు. కానీ మరి నువ్వు పరిశుద్ధపరచబడడానికి కారణమైన రక్తాన్ని, నిబంధన రక్తాన్ని, నిన్ను పాపం నుంచి విడిపించినటువంటి క్రీస్తు ప్రభువాని నువ్వు నిర్లక్ష్యం చేసి ఆయనను కనుక నువ్వు తృణీకరించినట్లయితే మన విషయంలో ఆయన పడిన ప్రయాస అంటే ఆయన వ్యధ వృధా కూడా అవుతుంది. దాన్ని నువ్వు ఉపయోగించుకున్న వాడివి కావు, దాన్ని నువ్వు వృధా చేసిన వాడు అవుతావు అనే విషయాన్ని గ్రంథము కూడా మనకి తెలియపరుస్తుంది. ఆయన పడిన ప్రయాసని ఉపయోగించుకొని వృద్ధిలోనికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, దాన్ని ఉపయోగించుకొని కూడా నాశనం అయిపోయిన వారు కూడా గ్రంథంలో ఉన్నారు. ఉదాహరణకి ఆయన యొక్క పడిన వ్యధని ఉపయోగించుకొని రక్షింపబడి నాశనం అయిపోయిన వారు కూడా ఉన్నారు. అపోస్తుల కార్యాలు మనం చదువుకున్నట్లయితే ఆదిమ సంఘములో ఐదో అధ్యాయం మనం చదువుకుంటాము. ఎవరుంటారు అక్కడ? ఆదిమ ఆది కాండం అపోస్తుల కార్యంలో ఐదవ అధ్యాయము ఒకటో వచనం కాడికి మనం చదువుకుంటాము. అననీయ సప్పీరాలు వాళ్ళు ఎవరో ఆదిమ సంఘంలో సభ్యులు వాళ్ళందరూ ఏం చేశారు? ఆదిమ సంఘం ఏదైతే కలిగి ఆసక్తి కలిగి వారు చరచరాస్తులన్నింటినీ కూడా అమ్మి అపోస్తుల పాదం మీద పెట్టి వచ్చారో వీరు కూడా అదే ఆలోచన కలిగి ఉన్నారు. వారు కూడా దాన్ని కూడా అమ్మి వాళ్ళు ఏం చేశారంటే ఒకరు తెలియకుండా ఒకరు ఇద్దరు తెలిసి కొంత ఆ దాచుకొని అక్కడికి వెళ్ళి అక్కడ పేతురు గారు ఒక మాట అంటాడు. పదవ వచనం ఏంటంటే, ఎందుకు మీరు పరిశుద్ధాత్మని దుఃఖపరిచితరే అనే విషయాన్ని తెలియపాలి. ఇంత ఘోరమైన పాపం చేయడం మీరు ఎలా మనసు ఒప్పింది మీకు అనే విషయాన్ని అక్కడ చెప్పినప్పుడు వారు ఇరువురు కూడా మన సంఘటనలో కూడా తెలుసు, భర్త తెలియకుండా భార్య చనిపోయింది, భార్య తెలియకుండా భర్త కూడా చనిపోయారు. వాళ్ళు ఇరువురు కూడా చనిపోయిన సంఘానికి మిగుల భయం అనేది కలిగింది. అంటే క్రీస్తు ప్రభువారి గురించి తెలిసి జీవించిన ఆయన యూదా ఎలాగైతే ఉపయోగించుకోలేకపోయాడో వీళ్ళు అననీయ సప్పీరా కూడా ఉపయోగించుకొని కూడా దాన్ని నిలుపుకోలేకపోయారో అది మనము ఆలోచన అనేది చేయాలి. మరి ఆయన యొక్క వ్యధను ఉపయోగించుకొని ఆదిమ సంఘము, మొట్టమొదటి ఆదిమ సంఘము ఇశ్రాయేలు అందరూ కూడా క్రీస్తుని అంగీకరించి వారి జీవితాన్ని బాగు చేసుకున్నట్లుగా మనము చూడగలము. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఆరు వచనం కాడి నుంచి కనుక మనం చదివినట్లయితే, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను మీకు నియమించెను.
దేవుడు ప్రభువుగా
ఇశ్రాయేలు వంశం అంతా కూడా ఏం చేయాలంట? రూఢిగా తెలుసుకోవాలి. రూఢిగా తెలుసుకోవాలన్నప్పుడు వాళ్ళందరూ కూడా పేతురును కడమ అపోస్తులను ఏమని అడిగారు? అయ్యారా, రక్షణ పొందడానికి మేమేమి చేయాలి, మేమేమి చేయాలన్నప్పుడు పేతురు గారు వారందరికీ కూడా ప్రభు యేసు క్రీస్తు నామమున అందరూ కూడా బాప్తిసం పొందండి, అప్పుడు మీ పాపాలు కడిగివేయబడతాయి, మీకు పరిశుద్ధాత్మ అనే వరాన్ని కూడా దేవుడు మీకు ఉచితంగా ఇస్తాడు అనే విషయాన్ని పేతురు చెప్పినప్పుడు ఎంతమంది ఎంతమంది ఉపయోగించుకున్నారు దాన్ని? మూడు వేల మంది దాన్ని ఉపయోగించుకున్నారు. దేని? క్రీస్తు యొక్క వ్యధని మూడు వేల మంది ఉపయోగించుకొని వృద్ధిలోకి వచ్చినట్లు మనము చూడగలము. మనము ఆ ఆదిమ సంఘాన్ని గురించి ఆలోచించినట్లయితే వాళ్ళందరూ కూడా క్రీస్తు ప్రభువారి గురించి అలాగే ఆయన పడిన వ్యధని ఎంతమంది ఉపయోగించుకున్నారు అనేదాన్ని మనం లేఖనంలో చాలా విషయాలు మనము గమనించగలము. వాళ్ళందరూ కూడా దాన్ని వినియోగించుకున్న విషయాన్ని గ్రంథం మనకి తెలియజేస్తుంది. అంతేకాకుండా భౌతికంగాను ఆత్మ కూడా వాళ్ళు దాన్ని వినియోగించుకొని ఉపయోగించుకున్నట్లు కూడా మనము చూడగలము. అలాగే మనం చూసినట్లయితే ఈ రోజున క్రొత్త నిబంధనల ప్రకారం కూడా మనం కూడా దాన్ని వినియోగించుకోవాలి. ఏం చేయాలంటే పౌలు గారు కొన్ని విషయాన్ని మనకు తెలియపరిచాడు. వాటిలో కొన్ని రెండు మూడు వచనాలు మనం చదువుకొని ముగించుకుందాము. ఏమంటాడంటే, క్రీస్తు శిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటన చేయాలి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు వచనంలో పౌలు గారు ఆ విషయాన్ని తెలియపరుస్తాడు. బాప్తిస్మం కూడా నన్ను పంపలేదు, కానీ ఆయన క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకున్నట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్తను ప్రకటించాలనే విషయాన్ని తెలియపరిచాడు.
వాక్య సువార్త ప్రకటించమని ఆయన
అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. వినేవారు కూడా ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యము ఉన్నది ఉన్నట్లుగా చెబుతున్నారా లేదా అనే విషయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకొని ఆ వాక్యాన్ని మీరు కూడా మనమందరం కూడా అంగీకరించాలి. ఎప్పుడైతే దాన్ని అలాగా మనం వినియోగించుకొని అంగీకరిస్తామో అప్పుడు దేవుని యొక్క వాక్యం కూడా మన హృదయంలో ఫలిస్తుంది, మనం కూడా అభివృద్ధిలోనికి వస్తామనే విషయాన్ని కూడా అక్కడ ఆ విషయాన్ని ఆయన తెలియపరుస్తుంది. అలాగే చాలా మంది కూడా చివరగా ఒక వచనం చదువుకుని మనం ముగించుకుందాము. అలాగే చాలా మంది కూడా ఏం చేస్తారంటే క్రీస్తు యొక్క సిలువకు శత్రువులుగా మారుతున్నారండి. ఆయన సిలువకు శత్రువులుగా మారుతున్నారనే విషయాన్ని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు వచనం కాడ నుంచి కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఆయన కొన్ని సంగతులను వారికి తెలియపరిచాడు. ఏమంటాడు ఇక్కడ? మూడవ అధ్యాయము ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయము పదిహేడు వచనం కాడ నుంచి మనం చదువుకున్నట్లయితే, సహోదరులారా మీరు నన్ను పోలి నడుచుకునుడి, నేను మీకు మాదిరి ఉన్న ప్రకారము నడుచుకునుడని గురిపెట్టి వారిని చూడండి అనే విషయాన్ని చెబుతున్నాడు.
సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకుని నేను మీకు గురిపెట్టి
అంటే పౌలు గారు అంటే మీరు నన్ను పోలి మమ్మల్ని పోలి నడుచుకోండి. ఆదిమ సంఘానికి వాళ్ళందరూ కూడా ఆయన తెలియపరిచింది కూడా అదే. పౌలు గారు అంటాడు నన్ను పోలి మీరు నడుచుకోండి అనే విషయాన్ని చెప్పి అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి అనే విషయాన్ని చెబుతున్నాడు. ఎలాగ వ్యర్థంగా నడుచుకుంటున్నారు వాళ్ళు? ఎలాగ వ్యర్థంగా నడుచుకుంటున్నారంటే కింద వచనంలో పంతొమ్మిదో వచనంలో ఆయన చెబుతున్నాడు ఎలాగా వాళ్ళు క్రీస్తు శిలువను వ్యర్థం చేస్తున్నారు అంటే అక్కడ అంటున్నాడు, నాశనమే వారి అంతము, వారి కడిపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులందు అతిశయపడుచు భూ సంబంధమైన వాటి యందే మనసున్నారు.
నాశనమే వారి వారి కడిపే దేవుడు అతిశయపరచు మనసు
ఎందుకంటే సిలువను ఎందుకు వ్యర్థం చేస్తున్నారంటే వారు కడిపే వారికి దేవుడు, వారు సిగ్గుపడవలసిన విషయాల్లో వాళ్ళు గొప్పగా చెప్పుకున్నారు. మేము అది మేము ఇదని చెప్పుకుంటూ ఎక్కడైతే తగ్గించుకొని దేవుడు ఉండమన్నాడో అక్కడే వారు హెచ్చించుకొని గొప్పగా చెప్పుకున్నారు. కాబట్టి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఈ చదువుకున్న బాగా చదువుకున్న లేఖన భాగాలన్నింటినీ కూడా మీరండి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎందుకు మనం జాగ్రత్తగా ఉండమనంటే మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. క్రీస్తు ప్రభువుల వ్యధని ఎవరైతే వినియోగించుకుంటారో వారి యొక్క పౌరస్థితి పరలోకంలో ఉంది. దాన్ని ఎవరైతే దుర్వినియోగం చేసుకుంటారో, దాన్ని ఉపయోగించుకోకుండా దాన్ని వృధా చేస్తారో వారిది ఎక్కడ ఉందంటే కింద నరకంలో వాళ్ళకి స్థానం అనేది ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా పరలోకం మీద దృష్టి పెట్టి ప్రభు పడిన ప్రయాసను వృధా కాకుండా, వృధా చేయకోకుండా దాన్ని ఉపయోగించుకొని దేవుని యొక్క ప్రేమను, క్రీస్తు యొక్క మహిమను అందరూ కూడా పొందుకునే విషయాన్ని ప్రేమపూర్వకంగా మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాను. ఇప్పటి వరకు కూడా క్రీస్తు యొక్క వ్యధని వృధా చేస్తున్నారా, ఉపయోగించుకుంటున్నారా అనే విషయాన్ని మనము చూసాము. అందులో ఆదిమ సంఘంలో కొంతమంది దాన్ని వినియోగించుకొని ఏంటంటే వృధా చేసుకున్నారు. అంగీకరిస్తారు, ప్రభువుని అంగీకరిస్తారు, సంఘంలోకి వస్తారు, రాజ్యాన్ని పొందుకుంటారు. కానీ దాని నుంచి తొలగిపోయే అవకాశం ఉంది కనుక మనం క్రీస్తు సంఘంలోకి వచ్చిన తర్వాత ఎంతో భయంతో, వణుకుతో మన సొంత రక్షణను కొనసాగించుకోవాలి. దాన్ని క్రీస్తు పడిన వ్యధని ఉపయోగించుకొని వృద్ధిలోనికి వచ్చిన వాళ్ళు ఆదిమ సంఘం ఉంది, పౌలు గారు ఉన్నారు, అలాగే రోమపత్రంలో రోమపట్నంలో కూడా కొంతమంది ఉన్నారు. ఈ రోజున మనము కూడా ఎలా ఉందంటే ఆ దాన్ని ఉపయోగించుకొని ప్రభు యొక్క మార్గం నడిచిన వారిగా ఉండాలనే విషయం ఇప్పటి వరకు కూడా మనము చూసాము. ఇప్పటి వరకు ఓపిక తిన్న మీ అందరికీ కూడా వందనాలు తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సహోదరులకి, అధ్యక్షుడు డేవిడ్సన్ గారికి కూడా ప్రభు మాటలు ముగిస్తున్నందరికీ కూడా వందనాలు.